Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇవాల్టి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో వచ్చినటువంటి లీడ్ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాము. వైద్య సేవలకు అనారోగ్యం టైటిల్తో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. భారతదేశంలో ప్రజా ఆరోగ్య రంగంపై ప్రభుత్వాలు చేస్తున్న వ్యయం చాలా తక్కువగా ఉందంటూ విమర్శనాత్మకంగా విశ్లేషిస్తూ రాసినటువంటి ఆర్టికల్ ఇది. ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దేశానికి అభివృద్ధి అత్యంత అవసరమైనటువంటి విషయం. అయితే ఈ అభివృద్ధి కోసం ఎంచుకునే నమూనా, ఆ మోడల్ ఎట్లా ఉండాలి అంటే వైద్యము, విద్య లాంటి సౌకర్యాలు ప్రతి ఒక్కరికి చేరువ చేసేటువంటి సమగ్ర అభివృద్ధి కావాలి. సో అప్పుడే దేశ ప్రజల జీవన ప్రమాణాల్లో మెరుగుదల కనిపిస్తుంది. కానీ వైద్యం, విద్యలకి సంబంధించి భారత్లో తగినంత ప్రాధాన్యత ఇవ్వలేదు అని అభిప్రాయపడ్డారు ఆదర్. సో అలా ప్రాధాన్యత ఇవ్వకపోవడంలోనే దానికి సంబంధించిన దుష్ఫలితాలు ఇప్పుడు కనిపిస్తున్నాయని వెల్లడించారు. సో భారత్లో చూసినప్పుడు ప్రజారోగ్యంపై చూస్తే, ప్రజారోగ్యానికి సంబంధించిన అంశాలు చూస్తే అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే భారత్లో ప్రజా ఆరోగ్యంపై చేసే వ్యయము చాలా తక్కువ. భారత్లో ప్రజా ఆరోగ్యంపై చేసే వ్యయము జీడిపిలో త్రీ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్. గతంతో పోలిస్తే ఇది తక్కువ. రెండు వేల నాలుగు ఐదులో ప్రజా ఆరోగ్యంపై చేసిన వ్యయము జీడిపిలో నాలుగు పాయింట్ రెండు శాతము. ఈ ఖర్చులో ప్రజలు పెట్టే ఖర్చులు, ఇన్సూరెన్స్ కంపెనీలు చెల్లించే మొత్తము, అట్లాగే స్వచ్ఛంద సంస్థలు వెచ్చించే నిధులు, వీటితో పాటు విదేశాల నుంచి వచ్చే విరాళాలు కూడా ఉంటాయి. అయితే ఈ మొత్తంలో సమస్య ఎక్కడొస్తుంది అంటే ప్రజలు సొంతంగా భరించే డబ్బులే అధికంగా ఉంటున్నాయి. అంటే అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటుంది. జాతీయ ఆరోగ్య గణాంక విభాగ నివేదిక ప్రకారము రెండు వేల పదహారు పదిహేడులో దేశంలో ఆరోగ్యంపై చేసిన మొత్తం వ్యయము ఐదు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు. ఇది జీడిపిలో త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్. అయితే ఈ మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టింది కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు. ఇది మొత్తం వ్యయంలో థర్టీ టూ పర్సెంటేజ్ అన్నమాట. మిగతా మొత్తంలో మిగతా సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్లో ప్రజలు సొంతంగా పెట్టుకున్న ఖర్చు మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్లు, అంటే fifty eight point seven percentage ప్రజలే భరిస్తున్నారు. ప్రజా ఆరోగ్యానికి సంబంధించి మొత్తం ఒక వంద రూపాయలు ఖర్చు అయింది అనుకుంటే అందులో ప్రజలు తామే సొంతంగా ఖర్చు చేస్తున్నది యాభై ఎనిమిది పాయింట్ ఏడు రూపాయలు. ప్రభుత్వ వ్యయం ఎంత ఉంది అంటే కేవలం థర్టీ టూ పర్సెంట్ మాత్రమే ఉంది. సో ఆరోగ్యపరంగా చేసే వ్యయంలో మిగతా దేశాలతో పోల్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చైనా తీసుకుంటే చైనాలో థర్టీ సిక్స్ పర్సెంట్ మాత్రమే ప్రజలు భరిస్తున్నారు. అట్లాగే బ్రిటన్లో సిక్స్టీన్ పర్సెంట్ మాత్రమే ప్రజలు భరిస్తున్నారు. జపాన్లో ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే ప్రజలు భరిస్తున్నారు. జర్మనీలో ట్వెల్వ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే ప్రజలు భరిస్తున్నారు. మన దగ్గర fifty eight point seven percentage ప్రజలే భరిస్తున్నారు. సో మిగతా వ్యయంలో ఈ దేశాలలో థర్టీ సిక్స్ పర్సెంట్ చైనాలో చూస్తే థర్టీ సిక్స్ పర్సెంట్, బ్రిటన్లో చూస్తే సిక్స్టీన్ పర్సెంట్ ప్రజలు భరిస్తే మిగతా వ్యయంలో అధిక శాతము ప్రభుత్వాలు భరిస్తున్నాయి. మన దగ్గర మాత్రము ప్రజలు ఖర్చు చేసే శాతం ఎక్కువగా ఉంది, ప్రభుత్వాలు ఖర్చు చేసే శాతం తక్కువగా ఉంది. సో ఇలా ప్రజలపైనే ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన వ్యయభారం మొత్తం ప్రజలపైనే పడడం వల్ల ప్రజలు అప్పుల పాలవుతున్నారు, పేదరికంలోకి జారిపోతున్నారు. భారత్లో సాధారణ అనారోగ్యాలకి కూడా ప్రజలు అప్పుల పాలవాల్సిన పరిస్థితి. Public Health Foundation of India అధ్యయనం ప్రకారము రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కేవలం ఆరోగ్యం పైన పెట్టే ఖర్చులు భారమై ఐదు పాయింట్ ఐదు కోట్ల మంది జనాభా పేదరికంలో కూరుకుపోయారని ఈ అధ్యయనం స్పష్టం చేసింది. భారత్లో ఎక్కువగా క్యాన్సర్, గుండె జబ్బులు, అట్లాగే డయాబెటీస్ ఇట్లాంటి వ్యాధుల చికిత్స కోసం సామాన్యులు ఎక్కువగా అప్పుల పాలవుతున్నారని ఈ అధ్యయనం స్పష్టం చేసింది. ప్రమాదంలో గాయపడ్డప్పుడు కోలుకునేందుకు కూడా ఆసుపత్రుల్లో చెల్లించాల్సినటువంటి ఖర్చులు భరించలేకపోతున్నారు. ఆ ఖర్చుల వల్ల మరింత పేదరికంలోకి దిగజారుతున్నారని Public Health Foundation of India అధ్యయనం స్పష్టం చేసింది. సో ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఇట్లాంటి సిచ్యుయేషన్ ప్రజలపైనే వ్యయభారం ఎక్కువ ఎందుకు అవుతుంది? ఆ వ్యయభారం మరిన్ని సమస్యలకు ఎందుకు కారణమవుతుంది అన్నది ఒకసారి చూస్తే, ప్రపంచంలో ఆరోగ్య రంగాన్ని ఎక్కువగా ప్రైవేటీకరణ చేసిన దేశాల్లో భారత్ ఒకటని, సో దానివల్లనే ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయని అమర్త్య సేన్ వంటి ఆర్థికవేత్తలు అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ప్రజా ఆరోగ్య రంగాన్ని బలపరచాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే కరోనా ప్రభావం వల్ల ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతిన్నది. ఇప్పటికే పది కోట్ల మంది ప్రజలు ఆదాయాలు కోల్పోయినట్లు అంచనాలున్నాయి. సో ఇట్లాంటి పరిస్థితులలో కొద్ది కాలంలోనే పేదరికం మరింత తీవ్రమవుతుంది, ఆకలి సమస్య ఏర్పడుతుంది, దాంతోపాటు పౌష్టికాహార లోపం తలెత్తుతుంది. ఈ పరి ఈ పరిణామాలన్నీ మహిళలు, పిల్లలు, వృద్ధులపై ఎక్కువగా ప్రతికూల ప్రభావాలు చూపిస్తాయి. సో ఒక విధంగా చూసినప్పుడు ఆథర్ ఈ ఆర్టికల్లో మెన్షన్ చేసింది ఏంటి అంటే, లేవనెత్తిన పాయింట్, వ్యాలిడ్ పాయింట్ ఏంటి అంటే, ప్రజల నిత్యావసరాలకి వాళ్ళ ఆహారానికే సరైన డబ్బులు లేనప్పుడు వైద్యానికి ఎలా ఖర్చు పెడతారు? ఈ నేపథ్యంలోనే ప్రజా ఆరోగ్య వ్యవస్థని పటిష్టం చేయాలి అని ఆథర్ మెన్షన్ చేశారు. సో మరి ప్రస్తుతం ఏం చేయాలి అన్నదానికి కూడా ఆథర్ కొన్ని సూచనలు చేశారు. సమాజంలో మనుషులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే సంతోషంగా ఉండగలుగుతారు. సో సంతోషంగా ఉన్నప్పుడే మెరుగైన ఉత్పాదకత, ప్రొడక్టివిటీ సాధ్యమవుతుంది. వారు ఎక్కువ ఆదాయాల్ని సంపాదించగలుగుతారు. అప్పుడే దేశ అభివృద్ధి సాధ్యమవుతుంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఆరోగ్య రంగాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి. ప్రతి పదివేల మందికి ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారము భారత్లో ప్రతి పదివేల మందికి ఏడు పాయింట్ ఎనిమిది మంది వైద్యులు, ఇరవై ఒకటి మంది నర్సులు మాత్రమే ఉన్నారు. అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే ఈ సంఖ్య చాలా తక్కువ. సో మన దగ్గర మన జనాభాకు సరిపడిన స్థాయిలో వైద్యులు, నర్సులు, అట్లాగే ఆరోగ్య కార్యకర్తల సంఖ్యని పెంచాలి. ప్రత్యేకించి ప్రాథమిక ఆరోగ్య రంగానికి బలోపేతం చేయాలి. సో ప్రాథమిక ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడం వల్ల స్థానికంగా ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందే అవకాశం ఉంటుంది. దీంతోపాటు అత్యవసర మందులని ప్రభుత్వమే ఉచితంగా పంపిణీ చేయాలి. దీనివల్ల ప్రజలకి ఆరోగ్యపరమైన వ్యయభారం కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాగే జీడిపితో పోల్చినప్పుడు ప్రజా ఆరోగ్య రంగంపై ఖర్చును పెంచాలి. ఇందులో ప్రభుత్వ వాటా పెంచడం వల్ల ప్రజలకి మెరుగైన వైద్య సహాయం అందే అవకాశం ఉంటుందని ఆదర్ అభిప్రాయపడ్డారు. సో ఇది ప్రజా ఆరోగ్య రంగానికి సంబంధించి ఈనాడు ఎడిటోరియల్ పేజీలో వచ్చినటువంటి లీడ్ ఆర్టికల్ విశ్లేషణ. Thank you.